విశాఖ సింహాచలం కన్నుల పండుగగా సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ. అశేష భక్తజన సందోహం నడుమ గోవింద నామ స్మరణతో మారుమోగిన సింహాచల పుణ్యక్షేత్రం గిరి ప్రదక్షిణ పురస్కరించుకొని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. తొలి పావంచ వద్ద కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ ప్రారంభించారు. ఆలయ అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. గిరి ప్రదక్షిణ ఏర్పాట్లను విశాఖ నగర పోలీస్ కమిషనర్ స్వయంగా పర్యవేక్షించారు.
ఎక్కడ ఆగిపోవద్దు, వెంటనే వెళ్ళిపోవాలి. కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళు వెంటనే వెళ్ళిపోవాలి. ఎక్కడ దయచేసి కొబ్బరికాయ కొట్టిన వాళ్ళంతా నడవండి. చిన్న పిల్లలు, మనం గిరి ప్రదక్షిణ నడవడానికి వచ్చాము, ఎక్కడ ఆగకుండా నడుస్తూనే ఉండాలి. నడవండి, నడవాలి. కొబ్బరికాయలు కొట్టు కొద్దిగా లైన్లు ఆపండి, లైన్లు ఆపండి. మా కొబ్బరికాయలు కొట్టిన.
సిఎంఎస్ కట్టించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. కోసం మీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. చీపురుపల్లి సమీపంలోని కరకరానికి వచ్చిన మీరా వాళ్ళు మీకోసం మీ వాళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు.